ఎప్పుడన్నా మనకి కూరగాయల్లో కూర వండుకున్నప్పుడు ఏ పులుసు కూర చేసుకుంటాం కదండి, అలాంటప్పుడు ఏదన్నా వడియాలు వేపుకుంటాం. నేనైతే ఎప్పుడు టైం ఉన్నా కూడా మిర్చి బజ్జీ వేసుకుంటానండి. నాకు చాలా ఇష్టం, పకోడీ అయినా ఇష్టం అనమాట. అయితే ఇవాళ ఏం చేశానంటే బజ్జీ వేసే బదులు ఇలా పచ్చిమిర్చిని చక్రాల్లాగా కోసి శనగపిండిలో ఉప్పు, కొంచెం కారం, పసుపు మరి వేసి శుభ్రంగా చక్క కొద్దిగా నూనె వేసి మరి వాము వేసి కలిపేసానండి. ఇగో ఇలా కట్ చేసుకున్నాను ఈ సైజులో. అలాగే ఇంట్లో కొద్దిగా పన్నీర్ ఉంది, వాటిని కూడా కట్ చేసుకున్నా. పన్నీర్తో కూడా పకోడీ చాలా బాగుంటుందండి. చిన్న చిన్న చిప్స్లా చేసుకుని ఇలా కలుపుకుని మనం వేసుకోవటం చాలా మంచిదండి. ఏదో ఇలా సింపుల్గా కలుపుకుని ఇలా వేసుకుంటే రైస్లో నంచుకోవటానికి, మధ్యాహ్నం పూట స్నాక్స్కి బాగుంటుందండి. చిన్న మూకిడి పెట్టి సింపుల్గా ఇలా వేసేసుకోండి. ఈజీగా అయిపోవాలి కదా. కొద్దిగా తినే సోడా కూడా వేసుకోండి, చక్కగా పొంగుతుంది. మధ్య వంటలు కూడా పెడతలేదు కదండి, ఏదోటి మీకు సింపుల్గా చూపించాలని ఇలా చేశాను అన్నమాట. వడియాలు ఏగేలోపు ఇవి మనకి ఏగిపోతాయి కదా. ఇలా చిన్నగా ట్రై చేశాను, చాలా టేస్ట్గా కమ్మగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. చూసారా, మనం వేయటమే ఏగిపోతున్నాయి. ఈ గంటలు గంటలు నుంచోవాలి అంటే మనకి అలా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోండి, వడియాల్లాగా తొందరగా అయిపోతాయి. మిర్చి బజ్జీలే తెచ్చుకోండి, పొడవయి తెచ్చుకొని కట్ చేసుకోండి. అండి ఇవి మిర్చి బజ్జీలు మనకి అమ్ముతారు రైతు బజార్లో, అవి తెచ్చుకున్నానండి. ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు వేసుకుంటాను అన్నమాట. అది పొడవుగా నీట్గా ఉన్నాయి, కొద్దిగా ఇదిగా ఉన్నాయి కట్ చేశాను. పొడవుగా ఉన్నాయి ఏరుకొని తెచ్చుకోవాలి మనం. ఇది బయటికి వెళ్ళి తెచ్చే సమయం ఉండదు, తినాలనిపిస్తుంది లేడీస్ అందరికీ ఇష్టం కదా. ఇలా కొద్దిగా శనగపిండి ఎప్పుడైనా మనం బజార్లో కొనుక్కునే బదులు ఒక కిలో శనగపప్పు తెచ్చుకొని కొద్దిగా ఎండలో పెట్టి చక్కగా మిక్సీలోనైనా లేదంటే బయట అయినా సరే పట్టించుకుని ఇలా చేసుకోండి. ఇదిగో మీతో మాట్లాడే లోపే అయిపోయింది చూసారా. ఇవి దించగానే కొద్దిగా ఉప్పు, కొంచెం కారం వేసారనుకోండి, చాట్ మసాలా లాగా ఇంకా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. చూసారా, చిన్న మూకిట్లో, ఐరన్ మూకిట్లో ఎప్పుడైనా ఇలాంటివి చేస్తే తొందరగా అయిపోతాయి అన్నమాట.
చూసారా, ఫస్ట్ క్లాస్గా అయిపోయింది. చిన్న చిట్కా అనమాట. ఇలా పల్లీలు కూడా దీనిలో వేసి వేపుకుంటే ఇంకా బాగుంటాయి. ప్రస్తుతానికైతే ఇవి చూపించాను కదా, మీరు ఎలా అయినా ట్రై చేసుకోండి. సింపుల్గా భోజనం చేసేటప్పుడు సాంబార్లోకి కానీ పప్పులోకి ఏదైనా దోసకాయ కూర వండుకున్నప్పుడు అలా పుల్ల పుల్లగా వండేటప్పుడు ఇలాంటివి చేసుకుంటే మనందరికీ కూడా ఈజీగా తొందరగా అయిపోద్ది. ఎక్కువసేపు స్టవ్ కాడ కూడా నుంచో అవసరం లేదు. షేపులు రాలేదు, బజ్జీలు వేసుకున్నాం అని ఫీల్ అవ్వే అవసరం లేదండి. ఎప్పుడైనా బజ్జీ వేసుకునేటప్పుడు వాము కంపల్సరీ, కొద్దిగా తినే సోడా కంపల్సరీ, కొంచెం పసుపు, కొద్దిగా కారం, ఉప్పు, కొంతమంది అల్లం కూడా వేసుకుంటారు దంచి. ఇలా వేసుకుంటే మనకి రోడ్డు మీద తెచ్చుకున్నట్టుగా తిన్నట్టుగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. మీకు నచ్చితే Annadata Sukhibhava vijaya durga ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. చూసారా, మనం చూస్తూ ఉండంగా మాట్లాడుతూ ఉండంగానే అయిపోయింది సింపుల్గా. ఇవే మనం తెచ్చుకోవాలంటే ఇప్పుడు ప్లేట్ వచ్చి నలభై యాభై రూపాయలు అయిపోయిందండి మిర్చి బజ్జీ కూడా. ఎందుకు చెప్తున్నానంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి వాళ్ళ బడ్జెట్లో వాళ్ళు నడిపించుకుంటారండి. ఎక్కువ కోరికలు పెట్టుకోరు. ఎందుకంటే ఉన్నదానిలోనే సరిపెట్టుకుని సంతోషంగా మనకి చేతనైన వరకు మనం చేసేసుకోవటం చాలా మంచి అలవాటు, మంచి పద్ధతి అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అర్థం చేసుకుంటారు కదా. ఉంటాను ఫ్రెండ్స్, thank you. మా వీడియో చూస్తున్నందుకు మీ అందరికీ నమస్తే.